హాయ్ నమస్తే అండి, welcome to MD vari vantalu. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండి ధనియాల పప్పుచారు అయితే చేస్తున్నానండి. నార్మల్గా పప్పుచారు అందరూ చేస్తాము, కొంచెం డిఫరెంట్గా ధనియాల పప్పుచారు అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది మాత్రం సూపర్గా ఉంటుంది, నేను చాలాసార్లు చేసుకున్నానండి ఇంట్లో. సో అది మీతో షేర్ చేసుకుందామని అయితే ఈరోజు అయితే ధనియాల పప్పుచారు వీడియో అయితే చేసి పంపిస్తున్నానండి, చూడండి. సో దానికోసం అయితే నేను రెండున్నర గ్లాసులు అయితే కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టేసుకున్నాను. రెండున్నర గ్లాసులు ఏంటి అనుకుంటున్నారా? ఇదిగోండి ఈ గ్లాస్ అండి. ఈ గ్లాస్ తోటి రెండున్నర గ్లాసులు కందిపప్పు అయితే తీసుకున్నాను. సో ఈ పప్పుచారు కోసం మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి? ధనియాల పప్పుచారు అన్నాను కదా. సో మెయిన్గా ధనియాలే కావాలన్నమాట దీనికి. సో ఒక గ్లాస్ అయితే ధనియాలు తీసుకున్నాను. అంటే నేను తీసుకున్న పప్పు క్వాంటిటీకి ఈ ధనియాల పౌడర్ అయితే సరిపోతుందండి పర్ఫెక్ట్గా. ఇందులోనే ఒక పది నుంచి పదిహేను వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక రెండు అటు ఇటు అయినా పర్వాలేదండి, ఫిక్స్డ్గా ఇన్నే కావాలని ఏం లేదు, పదిహేను వరకు అయితే కావాలి. సో వీటిని అయితే మనం వేయించుకోవాలి. సో దానికంటే ముందుగా కందిపప్పు అయితే నానబెట్టుకున్నాం కదా, దీని అయితే ఎంత వీలు కుదిరితే అంత మెత్తగా అయితే ఉడికించుకుందాం. ఎందుకన్నానంటే ఎంత మెత్తగా ఉడికితే మనకి వాటర్ కూడా అంత ఎక్కువగా కలుస్తాయి, మంచిగా పప్పుచారు కూడా అంత చిక్కదనంగా బాగుంటుందన్నమాట. సో ఒక పొయ్యి మీద అయితే పప్పు ఉడికించుకుందాం. మరొక పొయ్యి మీద ఇంతకుముందు చూపించా కదా ధనియాలు వెల్లుల్లి, వీటిని అయితే మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. మంట లో ఫ్లేమ్లోనే పెట్టి జాగ్రత్తగా వేయించుకోండి, ఎందుకంటే ధనియాలు ఫాస్ట్గా మాడిపోతాయి కదా, అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని జాగ్రత్తగా వేయించుకుందాం. ఇందులోనే మనం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర ముందే యాడ్ చేస్తే మాడిపోతుందని నేను, అంటే ఇవి నైంటీ పర్సెంట్ ధనియాలు వెల్లుల్లి తొంభై శాతం వేగాక ఆ తర్వాతకి ఇందులో మనం జీలకర్రని యాడ్ చేస్తాం, ఎందుకంటే జీలకర్ర ముందే వేస్తే మాడిపోతుంది. సో ఒకసారి జాగ్రత్తగా వేయించుకోండి. ఇవి ఆల్మోస్ట్ వేగిపోయాయండి, చూసారుగా కలర్ అయితే చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే మనం జీలకర్రని అయితే యాడ్ చేసుకుందాం. నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటా కాబట్టి మీకు పర్టికులర్గా స్పూన్తో చూపించలేదని చేతితో వేసేసాను, నాకు అలవాటు కాబట్టి. సో అందుకనే మీకు మామూలుగా కొలత ప్రకారంగా కావాలి కాబట్టి అర స్పూన్ అని చెప్పాను. సో చూసారా, జీలకర్ర వేసాక మంట తీసేసి, ఎందుకంటే ఆ కళాయి వేడికి వేగిపోతుంది అనమాట, అది సరిపోతుంది ఆ వేడి. సో ఇవి పూర్తిగా చల్లారాక మనం దీన్ని పౌడర్ చేసుకోవాలి. సో ఈ లోపల పప్పు ఉడికిపోయిందో చూద్దామండి. ఓకే, పప్పు అయితే ఉడికిపోయింది, ఒక్కసారి చూద్దాం. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, చూసారుగా ఎంత మెత్తగా ఉందో. పప్పు గుత్తితో కానీ గరిటతో కానీ దేనితో అయినా సరే పర్వాలేదండి. ఒకసారి బాగా మెదిపేసుకొని ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా అలా అని మరీ చిక్కగా కాకుండా మీడియంగా ఉండే విధంగా అయితే మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నాకైతే ఈ కుక్కర్ నిండా, అంటే నేను తీసుకున్న దానికి దాని నిండా అయితే వాటర్ పట్టాయండి. అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చిందనమాట కన్సిస్టెన్సీ అనేది. చూసారా, మీరు ఒకసారి వాటర్ పోసి కలిపేసి ఇలా చూసుకుంటే మనకు అర్థమైపోతుంది ఎన్ని వాటర్ పట్టాయి, అవసరమా కాదా అని తెలుస్తుంది అన్నమాట. ఇందులోనే తరిగి పెట్టుకున్న టమాటా పీసెస్, అదేవిధంగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే చింతపండు టమాటా అనేది అంటే ఒక టమాటా పప్పు ఉడికించేప్పుడు వేసేసుకోండి, ఒకటి తర్వాతకు వేసుకోండి, కలర్ఫుల్గా ఉంటుంది చూడడానికి. అలా అయినా పర్వాలేదు. నేను రెగ్యులర్గా అయితే మామూలుగా అయితే అలానే ఉడికిస్తానండి, మీకు తెలియడం కోసం ఇలా యాడ్ చేస్తున్నాను పైన. ఇందులోనే పసుపు, మన రుచికి సరిపడిన సాల్ట్, అదేవిధంగా మన రుచికి సరిపడిన కారం అయితే యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి యాడ్ చేసుకోండి, తేప అంటే ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అవసరం ఏం లేదు, అన్నీ ఒకేసారి వేసేసుకోండి. వేసేసుకొని ఇది బాగా ఉడుకు పట్టాలి అంతే మనకి మెయిన్. ఒకసారి బాగా కలిపేసుకొని ఉప్పు కారం సరిపోయా లేదో చెక్ చేసుకున్న తర్వాతకి ఇందులోనే మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర, ఈ పౌడర్ని అయితే మనం ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. చూసారా ఎంత ఫైన్గా కుదిరితే అంత ఫైన్గా అయితే పట్టేసుకోండి. లైట్ పలుకులున్నా నో ప్రాబ్లం అండి. సో దీన్ని కూడా ఈ పౌడర్ని కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసుకున్నాక మనకి టమాటా ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలండి, ఉడుకు పట్టే వరకు. ఇందులోనే మనం తర్వాతకి వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేస్తాము మధ్యలో, ఎందుకంటే పొట్టు తీసి యాడ్ చేస్తామండి. దానివల్ల పప్పుచారు అనేది టేస్ట్ ఇంకా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు అన్నీ ఒకసారి కలిపేసుకున్న తర్వాతకి దీన్ని ఒక పొయ్యి మీద షిఫ్ట్ చేసుకొని మరొక పొయ్యి మీద అయితే పోపు అయితే రెడీ చేసుకుందాం. ఎందుకంటే అవి ఉడుకుతున్నప్పుడు పోపు కూడా అందులో వేసి తాలింపు కూడా వేసామనుకోండి, ఆ తాలింపులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకి పప్పుచారులోకి వెళ్ళిపోతాయి అన్నమాట, దిగుతాయి అన్నమాట. సో తాలింపు కోసం కొంచెం నూనె, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఈ మూడేనండి వేసేది. ఇందులోనే కొంచెం కరివేపాకు, ఇంగువ కూడా యాడ్ చేసుకున్నాం అన్న యాడ్ చేసుకోవడం వల్ల మంచి సువాసన అయితే వస్తుంది. సో పోపు అయితే రెడీ అయిపోయింది. అదేవిధంగా అక్కడ పప్పుచారు కూడా ఉడుకుతూ ఉంటుంది. ఇందులో ఇప్పుడు మనం వెల్లుల్లి రెబ్బలు చెప్పాం కదా, వీటిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి వేసుకొని ఒకసారి కలుపుకొని పోపు కూడా ఇందులో వేసుకున్నాం అనుకోండి, అంతే. రెండు కరివేపాకు రెమ్మలు వాటిని కూడా యాడ్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ కూడా మనకి పప్పుచారులోకి అయితే దిగిపోతాయి. సో మన పప్పుచారు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. సో I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. చూసారుగా, ఈ విధంగా ఉడకబట్టినప్పుడే పోపు దాంట్లోనే వేయడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ దాంట్లో దిగిపోతాయి. అంతే, ధనియాల పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండి ధనియాల పప్పుచారు రెడీ. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దామండి.